Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, నిజంగానే ఆయన ఇజనరీ సుక్కు మాస్టారు అని తెగ పొగిడేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఏమిటికి అంటారా? మనకు తెలుసు కదా, సుక్కు మాస్టారు బుర్ర నిండా గుజ్జే అని. ఇక శిష్యులను ప్రోత్సహించడంలో ఆల్ ఇండియాలో ఆల్మోస్ట్ ఆయనే నెంబర్ 1 అని, డెసిషన్ మేకింగ్లో కూడా ఈయనకి ప్రత్యేకమైన స్టైల్ ఉంటుందని. ఇక మ్యాటర్లోకి సూటిగా వెళ్తే, ఉప్పెన తర్వాత బుచ్చి అన్నయ్య ఒక పవర్ఫుల్ రూరల్ స్టోరీతో ఒక స్క్రిప్ట్ రాసుకున్నాడు. అది చదివిన సుక్కు మాస్టారు, ఓరిని పోసుగోల, నీలో ఇంత టాలెంట్ ఉందా అని ఫిదా కూడా అయ్యాడు. ఇక దాన్ని తెరకెక్కించే ప్రాసెస్లో స్టార్ హీరోస్ కోసం వేట మొదలెట్టాడు బుచ్చి అన్నయ్య. ప్రభాస్ ఏమో వరుస పెట్టి సైన్మాలతో బిజీగా ఉంటున్నాడు. మహేష్ బాబు ఏమో సెట్ అవ్వడు. ram charan ఏమో సాంబార్ శంకరం దగ్గర బందీగా ఉన్నాడు. అందుకే ఆర్ఆర్ఆర్ డిప్రెషన్ వల్ల ఖాళీగా ఉన్న చిన్న ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళాడు బుచ్చి అన్నయ్య. స్క్రిప్ట్ అంతా ఇన్నాక భలే ఉందే, నేను రెడీ, నేను రెడీ అన్నాడంట చిన్న ఎన్టీఆర్. ఇక ప్రొడ్యూసర్ యాడ దొరుకుతాడా అని బుచ్చి అన్నయ్య ఫిల్మ్ నగర్లో వీధులన్నీ తిరగసాగాడు. అసలే బుచ్చి, ఆ పైన భారీ బడ్జెట్, అందులోనూ బ్రేక్ ఈవెన్ అంటే ఏంటో తెలియని చిన్న ఎన్టీఆర్. మరి ప్రొడ్యూసర్ దొరకాలంటే ఆ మాత్రం తిరగాలి కదేటి అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక ఈ ప్రాసెస్లో ఒక జ్యూస్ షాప్లో జ్యూస్ తాగుతున్న సుక్కు మాస్టారు రోడ్డు పైన దిక్కులు చూసుకుంటూ వెళ్తున్న బుచ్చి అన్నయ్యని చూసి, నా శిష్యుడు ఏమిటి ఇక్కడున్నాడు అని, ఓరి బుచ్చిగా ఓ పాలిట్రా, ఎండకు జ్యూస్ తాగుదూగాని అని పిలిచాడు. ఇద్దరూ చల్లగా నిమ్మకాయ రసం జ్యూస్ తాగారు. ఏంటి ఈడ తిరుగుతున్నావు అని ఆరా తీయగా బుచ్చి అన్నయ్య చిన్న ఎన్టీఆర్ కాంబినేషన్ గురించి స్టోరీ అంతా చెప్పాడు. అది ఇన్న సుక్కు మాస్టారు అవాక్కయ్యి ఇంకో నిమ్మకాయ రసం జ్యూస్ ఆర్డర్ చెప్పి, ఓరి బుచ్చి, ఏందిది, ఏం చేస్తున్నావో కాసైనా అర్థమవుతోందా నీకు? నువ్వు రాసుకున్న బరువైన స్క్రిప్ట్ ఏమిటి, హీరోగా చిన్న ఎన్టీఆర్ ఏమిటి అని అడిగాడు. మరేటి సేద్దును గురువా, ప్రభాస్ ఏమో అవుట్ ఆఫ్ రీచ్, మహేష్ బాబు ఏమో అన్ఫిట్, ram charan ఏమో సాంబార్ శంకరం దగ్గర లాక్డ్, ఇంకేటి చేసేది అన్నాడు. దానికి సుక్కు మాస్టారు ఆర్డర్ ఇచ్చిన ఆ రెండో నిమ్మకాయ రసం జ్యూస్ తాగుతూ, కూల్ బుచ్చి, అందుకని అనవసరంగా కెరీర్ ఫాడు చేసుకోకు, సూటికి సూట్ అయ్యే పర్సనాలిటీ ఉంటేనే కదా సూట్ కుట్టిన నీకు పేరు వచ్చేది. నా మాట వినకుంటే నువ్వు రాసుకున్న సీరియస్ సబ్జెక్ట్ కాస్త కామెడీ సబ్జెక్ట్ అయ్యి నువ్వు అధోగతి పాలవుతావని హెచ్చరించి, నా మాట విని చిన్న ఎన్టీఆర్ని సైడ్ చేసేసాయి, ఏదోలా రామ్ చరణ్తో నేను అపాయింట్మెంటింగ్ ఇప్పిస్తా అని నచ్చజెప్పాడు. ఆ విధంగా అప్పట్లో చిన్న ఎన్టీఆర్తో అనుకున్న peddi సైన్మా అర్ధాంతరంగా ఆగిపోయి రామ్ చరణ్తో మొదలైందన్నమాట.
నిన్న వచ్చిన బీభత్సమైన మాస్ గ్లిమ్స్ చూశాక సుక్కు మాస్టారు ఇజనరీని ఎంత పొగిడినా తక్కువే అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. మరి అంతే కదేటి, ఓ పాలి ఆ క్రికెట్ విజువల్స్లో చిన్న ఎన్టీఆర్ని ఊహించుకుంటే వెన్నులో వణుకు రావడం ఖాయం ఎవరికైనా. ram charan వల్ల ఆ గ్లిమ్స్ ఎంత వైరల్ అయిందో ఆ ప్లేస్లో గనక చిన్న ఎన్టీఆర్ ఉండుంటే ఈ పాటికి నేషనల్ లెవెల్ ట్రోలింగ్ అయ్యేవాడు బుచ్చి అన్నయ్య. బుచ్చి అన్నయ్య కూడా తన సన్నిహితుల దగ్గర ఇదే చెప్పుకొని ఆనంద బాష్పాలతో కన్నీరు మున్నీరయ్యాడంట. మా గురువు సుక్కు మాస్టారే నన్ను హెచ్చరించకుండా ఉండి ఉంటే ఈ పాటికి నా పరిస్థితి ఏమిటి అని చాలా ఎమోషనల్ అయినట్టు వినికిడి. ఏది ఏమైనప్పటికీ ఒక మంచి గురువు వల్ల ఒక శిష్యుడు ఎంత లాభపడతాడో బుచ్చి అన్నయ్య ఉదంతమే ఒక ఉదాహరణ అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక చిన్న ఎన్టీఆర్ పరిస్థితికి వస్తే తెలుగులో దొబ్బేసినా కూడా దేవరని జపాన్లో రిలీజ్ చేసి అత్యంత కామెడీ అయిన విషయం తెలిసిందే. ప్రమోషన్స్కి 5 కోట్లు ఖర్చు పెట్టిస్తే అక్షరాల 1400 ఇండియన్ రూపీస్ వచ్చిన విషయం తెలిసిందే. ఇక ఆర్ఆర్ఆర్లో ram charan ముందు తేలిపోయి 2 ఏళ్ల పాటు డిప్రెషన్లో ఉన్న చిన్న ఎన్టీఆర్ పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు పోయి పోయి బాలీవుడ్ కండల కాంతారావు హృతిక్ రోషన్ అన్నయ్య పక్కన సైడ్ హీరోగా చేస్తున్నాడు. ఇక రిజల్ట్ ఎట్టుంటుందో వేరే చెప్పక్కర్లేదు. సో అందుకే మన ట్రేడ్ పండితులు నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరీర్ మీద, ఎందుకంటే డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు దూరం అవుతారు కాబట్టి, వాళ్ళు అడిగినేది నువ్వు చేయలేవు కాబట్టి, అందుకే ముందు తెలుగు కెరీర్ మీద ఫోకస్ చేసి అప్పుడు బాలీవుడ్డు హాలీవుడ్డు ఈటి జోలికెళ్ళు. ఎందుకంటే మన టాలీవుడ్లోనే బ్రేక్ ఈవెన్ చేయలేకున్నావు, ఇక బాలీవుడ్ బాబాయిలను ఏం సాటిస్ఫై చేస్తావు అని చిన్న ఎన్టీఆర్కి సిట్టి సిట్టి హెచ్చరికలు చేస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.